క్రీడల వల్ల మానసిక శారీరక దృఢత్వం పెంపొందించుకోవచ్చని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు యాభై మూడు యాభై నాలుగవ డివిజన్ క్లస్టర్ ఇంచార్జ్ జహీర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ ను ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి దిగి క్రీడాకారులను అలరించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ యువతను ప్రోత్సహించడం మా ప్రభుత్వ లక్ష్యమన్నారు తమది బెట్టింగ్ల ప్రభుత్వం కాదని వైసీపీకి ఆయన చురకలంటించారు జహీర్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం గత కొన్నేళ్లుగా ఆనవాయితీగా వస్తోందని ఇలాంటి మంచి కార్యక్రమాలకి తామంతా అండగా ఉంటామన్నారు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా జహీర్ ఎన్నో సేవా కార్యక్రమాలు క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించారని గుర్తు చేశారు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని కోటం రెడ్డి స్పష్టం చేశారు బాలకృష్ణ నటించిన డాక్ మహారాజు సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందని ఈ సందర్భంగా ఆయన అన్నారు మంత్రి పొంగూరు నారాయణ పేరు మీదుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభిస్తున్నామని గెలుపోటములతో సంబంధం లేకుండా ఆటను ఆస్వాదించాలన్నారు జహీర్ గారు మన నాయకులు మంత్రివర్యులు నారాయణ గారి పేరు మీద ఈ టోర్నమెంట్ పెట్టడం చక్కగా నిర్వహించడం చాలా గొప్ప విశేషం నాకు తెలిసి చాలా సంవత్సరం నారాయణ గారి పేరు మీద ఆయన జరుపుతున్నాడు చాలా మంచిది ఒక పని చేసే మంత్రి గారి పేరు మీద ఇది జరపడం అందరం కూడా హర్షించదగ్గ విషయం దాంట్లో నాకు తెలిసి నాకు జహీర్ గారు దాదాపు పది సంవత్సరాలు తెలుసు ఎప్పుడు కూడా తగులకు వెళ్ళడు తను ఎంత నష్టపోయినా ఈ ప్రజల్లో పనిచేస్తూ ఈ ఇది ముఖ్యంగా క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహిస్తూ ఒక ఉత్సాహం అన్ని గేమ్లో కల్లా క్రికెట్ చాలా గొప్పది అంటే బెట్టింగ్ బొమ్మను కాదండి ఇది వచ్చే బెట్టింగ్లు ప్రభుత్వం కాదు బెట్టింగ్ నాయకులు అయితే లేరు అందువల్ల ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నా తమ్ముడు జయన్ని మరొక్కసారిని నేను అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో ఆయన ఎటువంటి చేసినా మేము సహకరిస్తామని అదే రకంగా నారాయణ గారు ఆయన్ని ఇంకా వినేతటి ప్రోత్సహిస్తారని వచ్చిన నాయకులందరం కూడా అభినందిస్తూ అందరి దగ్గర మీ అందరం కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు అదే రకంగా ఈరోజు మా సినిమా అంటే నేను ప్రేమించే ఈ ప్రపంచంలో నేను నమ్మిన ఒకే ఒక వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు ఆయన సినిమా ఈరోజు హిట్ అవ్వడం కూడా ఒక సంతోష పరిణామం ఈరోజు దీంట్లో పాల్గొనడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తుంది ఈ సంక్రాంతి సందర్భంగా గత నాలుగేళ్ల నుంచి అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ ఇయర్ మన యాభై నాలుగో డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జీ జహీర్ గారి ఆధ్వర్యంలో గత ఫోర్ ఇయర్స్ నుంచి నారాయణ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతూ ఉన్నాయి ప్రతి సంవత్సరం కన్నా కూడా ఎవరి ఇయర్ ఇయర్ బై ఇయర్ బాగా ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఎక్కువ టీమ్స్ని జిల్లా మొత్తం వ్యాప్తంగా పిలుస్తూ ఈ టోర్నమెంట్స్ని క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా ఈ జహీర్ గారు ఈ ప్రోగ్రామ్ని గత నాలుగేళ్ళను చేస్తూ వస్తున్నారు అదేవిధంగా ఈ సంక్రాంతికి మన ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం తరఫున ఇంకా గ్రాండ్గా జహీర్ గారు అందరినీ పిలిచి అందరూ అన్ని విధాల అన్ని అన్ని కోఆర్డినేట్ చేసుకొని కూటమి ప్రభుత్వం సైడు అందరినీ కలుపుకొని భారీగా చేయడం జరుగుతుంది ఈరోజు పన్నెండవ తారీఖున స్టార్టింగ్ ప్రోగ్రామ్ ఇది పంతొమ్మిదో తారీఖు వరకు ఈ టోర్నమెంట్ జరుగుతాయి దీనికి అధ్యక్షతగా టీమ్ ముగ్గురు ఉన్నారు వాళ్ళ ప్రీమియర్ లీగ్ వాసు చంద్రమౌళి అబ్బాస్ ఈ టీమ్స్ అంతా కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు దీంట్లో సహకరించిన యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీరు అధ్యక్షుడు షాహిద్దు అదేవిధంగా మా తోటి క్లస్టర్ ఇన్ఛార్జీలు బాలాజీ అండ్ నాగేశ్వరరావు గారు అదేవిధంగా కార్పొరేటర్ శైల్జమ్మ గారు అదేవిధంగా దీనికి చంద్ర పెంచల్ నాయుడు గారు అదేవిధంగా యాభై నాయకుడు అధ్యక్షులు ఖలీల్ గారు వీళ్ళందరూ కూడా మన కోఆప్షన్ మెంబరు జమీర్ గారు వీళ్ళందరూ కూడా దీన్ని బాగా గ్రాండ్గా సక్సెస్ఫుల్ చేయాలని గత వారం నుంచి కూడా అందరి నాయకులను కలిసి దీన్ని మాకు భారీ ఎత్తున చేయాలని విధంగా చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాకు ఆమె చైర్మన్ గారు దీనికి అధ్యక్షత వహించారు రేపు రేపు మన మనకి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కూడా విన్నర్స్ అండ్ రన్నర్స్ కూడా ఆ రోజు ఇంకా గ్రాండ్గా చేసి అందరూ కూడా పెద్దల నాయకులను కూడా పిలిచి మంత్రులు గారిని కూడా పిలిచి ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి దీన్ని ఇంకా గ్రాండ్గా జరిపిస్తామని కోరు